కింద మన అంగన్వాడీలు, స్కూళ్ళు, హాస్పిటళ్ళు, విద్యా దీవెన, వసతి దీవెన, వాహన మిత్ర, రైతు భరోసా, మత్స్యకార భరోసా, గోరుముద్ద, కంటి వెలుగు, ఇళ్ల పట్టాలు, ఇలా చెప్పుకుంటూ పోతే కూడా ఎన్ని పథకాలు ఇచ్చాడో అంత పథకాలు ఉన్నాయి.
Welcome to M G nine.
జగనన్న గారు ఒకటే విషయం చెప్పారు, అర్హత ఉంటే ఆ ఇంటికి లబ్ధి చేకూరాలి. అది టీడీపీ అయినా సరే, వైఎస్ఆర్ అయినా సరే, కాంగ్రెస్ అయినా సరే, మీ ఇంట్లో మంచి జరిగి ఉండి ఉంటే నాకు ఓటేయమని చెప్పిన దమ్మున్న నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు, చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్, కమ్యూనిస్టు, బీజేపీ, కాంగ్రెస్ ఇలా ఐదు పది పది పెంచుకుంటురా. అక్కడ ఉండేది సింహం, సింగిల్ గానే వస్తుంది. నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు ఖచ్చితంగా కొడతాం. ఈరోజు మన బుట్టా రేణుక మేడం గారు అభివృద్ధి ధ్యేయంగా, సేవయే మార్గంగా ఎంచుకొని ఈరోజు రాజకీయంలోకి వచ్చారు. ఎంతోమంది వస్తుంటారు, పోతుంటారు, మనం కూడా చదువుకుంటుంటాం క్రీస్తు పూర్వం క్రీస్తు శకమని. మీరు కూడా గుర్తుపెట్టుకోండి, ఈ సభాముఖంగా ఫస్ట్ ఒంగోలులో చెప్తున్నాను, బుట్టా రేణుక మేడం గారి ముందు, బుట్టా రేణుక మేడం గారి తర్వాత అనే అభివృద్ధి చూపించకపోతే ఛాలెంజ్ చేసి చెప్తున్నాను. అంత గొప్ప నాయకురాలు బుట్టా రేణుక మేడం గారు. ఎంతో మంది నాటు తెలియని గనులను ఓడించే పార్లమెంట్లో అడుగుపెట్టిన నాయకురాలు ఈమె. ఈరోజు కూడా ఆమె అభివృద్ధి ఏమో చేసి చూపిస్తారు. మన జగనన్నకి పథకాలు ఒక రకంగా అభివృద్ధి ఎలాగనో బుట్టా రేణుక మేడం గారికి నాలుగు ఉన్నాయి. ఒకటి తాగునీరు, సాగునీరు, రోడ్లు, అలాగే చేనేతలకు ఒక హబ్బు. ఆ విషయంగా ఆ విధంగానే ఆమె అభివృద్ధి చేస్తారని ఈ సభాముఖంగా చెప్తున్నాను. అలాగే మన బివై రామయ్య గారు, ఆయన కులం లేదు, మతం లేదు, జెండా మోస్తే నా వాడే, నా భుజం కిందే భుజం వేసి ఎంకరేజ్ చేసే నాయకుడు బివై రామయ్య గారు. మనమందరం రెండు ఓట్లు వేయాలి, ఒకటి ఎంపీ గారికి, రెండు ఎమ్మెల్యే గారికి. ఫ్యాన్ గుర్తుకు వేయాలి. ఇంట్లో ఫ్యాన్ ఉండాలి, సైకిల్ బయట ఉండాలి, తాగిన గ్లాసు సింక్లో ఉండాలి. జై జగన్, జై జగన్, జై బుట్టా రేణుక నాయకత్వం, జై బుట్టా రేణుక మేడం గారి నాయకత్వం, జై బివై రామయ్య, జై. Thank you. ఇప్పుడు మేడం.